హలో అండి, నమస్తే, ప్రైజ్ the lord అండి మీ అందరికీ. సాటర్డే ప్రేయర్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. నా జీవితంలో దేవుడు చేసిన గొప్ప ఆశ్చర్య కార్యం, అన్యుడైన నా భర్తను మార్చాడు. అన్యుల ఇంటికి నేను దేవుని తెలుసుకొని క్రైస్తవులుగా పుట్టిన నన్ను అసలు ఆయన ప్రణాళిక ఎలా ఉందో వాళ్ళతో నాకు మ్యారేజ్ అయింది. తర్వాత ఆయన కృపను బట్టి ఎన్నో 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 సఫర్ అయ్యాం. ఎన్నో ఆర్థికంగా కానీ బంధువుల ద్వారా కానీ ఎన్నో సఫర్ అయ్యాం. పెద్ద పెద్ద గొడవలు, కొట్లాట్లు ఎన్ని వచ్చినా కానీ ఒకటే విశ్వాసంతో దేవుని కృపను బట్టి మార్చాలి మార్చాలి మా ఆయన మారాలని ఎప్పుడు ఎడతెగకుండా ప్రార్థన చేసుకునేదాన్ని. నేను ప్రార్థన చేసే కొందిగా మాకు ఇంకెన్ ఎక్కువ ఎక్కువ గొడవలు అయ్యాయి. అయితే ఇంట్లో లేదా మా అత్తమ్మ మా వాళ్ళతో ఏదో ఒకటి శోధన ఎదురవుతూనే ఉండేది. వాళ్ళు మాత్రం విస్తారమైన విగ్రహారాధన చేసేవాళ్ళు.
శుక్రవారాలని, శనివారాలని.
శనివారాలని, సోమవారాలని ఎడతెగకుండా విగ్రహారాధన చేసే నా భర్తను మార్చాడు గొప్ప దేవుడు. అసలు విగ్రహాలు అనేవే మా ఇంట్లో లేకుండా వాటన్నిటిని పటాపంచలు చేశాడు నా సజీవుడైన నా దేవుడు. ఆయనకే.